అన్నమాట ప్రకారం తెలంగాణ సర్కార్ రెండో దశ రుణమాఫీ చేసింది. లక్షన్నర లోపు రైతులకు అప్పిచ్చి విముక్తి కల్పించింది. అసెంబ్లీ ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఎమోషనల్ గా మాట్లాడారు. రైతుల పట్ల ప్రభుత్వం ఒక కమిట్మెంట్తో ఉందని అన్నారు. ఆగస్టు 15లోగా రైతులకు బ్యాంకు లోను బాధే ఉండదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు.
తెలంగాణలో ఎన్నికల వేళ ఇచ్చిన రైతు రుణమాఫీ హామీని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇప్పటికే తొలి విడత రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ రెండవ విడత ఫండ్స్ ను రిలీజ్ చేసింది. ఫస్ట్ ఫేజ్లో 1,00,000 రూపాయల వరకు పంట రుణమాఫీ చేసిన ప్రభుత్వం తాజాగా 1.5 లక్షల వరకు మాఫీ చేసింది. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka మంత్రులంతా కలిసి నిధులు విడుదల చేశారు. రెండో విడతలో మొత్తం 6,190 కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది. ఒకేసారి 6,40,823 మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమయ్యాయి. దీంతో 5,45,407 కుటుంబాలకు లబ్ధి చేకూరింది. ఆగస్టు 15వ తేదీలోగా 2 లక్షల రూపాయల వరకు ఉన్న రుణాలను క్లియర్ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. అసెంబ్లీ ఆవరణలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ కాస్త ఎమోషనల్ గా మాట్లాడారు. రైతు రుణమాఫీతో తన జన్మ ధన్యమైందని సీఎం అన్నారు. ఇది కాంగ్రెస్ సర్కారు చిత్తశుద్ధి, పరిపాలనా దక్షతకు నిదర్శనమన్నారు. అన్ని రకాలుగా నిధులు సమీకరించి ఇచ్చిన మాట ప్రకారం రైతుల్ని రుణ విముక్తుల్ని చేస్తానన్నారు. రైతులందరికీ ఇదొక పండగ రోజన్నారు సీఎం రేవంత్.
అన్ని రకాలుగా నిధుల సమీకరణ చేసి ఈనాడు రెండవ విడత 6,198 కోట్లు, దాదాపుగా 6,40,000 మంది పైచిలుకు రైతు కుటుంబాలకు ఈరోజు చెల్లిస్తున్నాము. మొదటి విడతలో 6,098 కోట్లు, దాదాపుగా 11.5 లక్షల రైతు కుటుంబాలకు లాభం జరిగితే ఈ రోజు దాదాపుగా 6,198 కోట్లు 6.5 లక్షల రైతు కుటుంబాలకు మేలు జరుగుతుంది రెండో విడతల అని చెప్పి నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇది మా చిత్తశుద్ధి, ఇది మా పరిపాలన దక్షత.
వరంగల్ రైతు డిక్లరేషన్లో హామీనిస్తే అందరూ అనుమానాలు వ్యక్తం చేశారని డిప్యూటీ సీఎం భట్టి గుర్తు చేశారు. ఆ అనుమానాలను పటాపంచలు చేస్తూ రుణమాఫీ జరుగుతోందని అన్నారు. ఆగస్టు 15లోగా రైతులకు బ్యాంక్ లోన్ బాధే ఉండదని అన్నారు. గత బీఆర్ఎస్ సర్కారు 1,00,000 రుణమాఫీని కూడా 4 దఫాల్లో చేసిందని విమర్శించారు.
వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకటించేటప్పుడు 2 లక్షల రూపాయల రుణమాఫీ అంటే ఇది సాధ్యమా, ఇది చేయగలరా, ఇది సాధ్యం కాదు. ఎందుకనంటే 1 లక్ష రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పిన టీఆర్ఎస్ ప్రభుత్వం 2014 నుంచి 15 వరకు ఒకటేసారి చేయలేక 4 దఫాలుగా ఇన్స్టాల్మెంట్ చేసి ఆ 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించిన ఫలితాలను కూడా రైతులకి అందేటట్టు చేయలేక వడ్డీ విపరీతంగా పెరిగి విపరీతమైనటువంటి భారంలో పడినటువంటి సంగతి.
రెండో విడత రుణమాఫీ సందర్భంగా డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కను ప్రశంసించారు సీఎం రేవంత్ రెడ్డి. kcr తెలంగాణను తాకట్టు పెట్టారని, అలా తాకట్టు పెట్టిన రాష్ట్రాన్ని విడిపిస్తున్న ఘనత భట్టి విక్రమార్కదేనన్నారు రేవంత్. ఎన్ని ఆర్థిక కష్టాలున్నా ఒక్కో సమస్యను పరిష్కరిస్తున్నారంటూ భట్టిని అభినందించారు.
6 నెలల్లో మన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు పోయినాయన చేసిన అప్పులకు 43,000 కోట్ల రూపాయల మిత్తి కట్టిండయా. ఆయన చేసిపోయిన అప్పులకు తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన తాకట్టు పెడితే ఆ తాకట్టును ఇడిపించడానికి ఈరోజు 6 నెలలలో భట్టి విక్రమార్క గారు పెన్షన్లు ఇచ్చిండు, ఫీజు రియంబర్స్మెంట్ చేసిండు, ఆర్టీసీ బస్సు ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చిండు, రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేసిండు, 200 యూనిట్లు ఉచిత కరెంటు అందుబాటులోకి తీసుకొచ్చిండు.
మన్మోహన్ సింగ్ హయాంలో దేశవ్యాప్తంగా ఒకేసారి 70,000 కోట్ల రుణాలు మాఫీ చేస్తే, ఇప్పుడు ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఒకే పంట కాలంలో 31,000 కోట్ల పంట రుణమాఫీ జరుగుతోందన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రుణమాఫీ చేస్తున్నట్లే పంటల బీమాను కొనసాగిస్తామని, రైతు భరోసాను అందిస్తామని హామీనిచ్చారు. దేశంలో ఏ ప్రభుత్వమూ చేపట్టని విధంగా రైతు రుణమాఫీ చేపట్టామన్నారు మరో మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భం తన జీవితంలో మరుపురాని ఘట్టమన్నారు.